Welcome to GS 85. నేను సునీల్ చంద్ర. ఈరోజు మనం హెచ్ఆర్ఓఏఐ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మోమిన్ బాషా గారితో ఉన్నాం. మానవ హక్కుల సంఘానికి సంబంధించి వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నిద్దాం. సార్, గుడ్ ఈవినింగ్ అండి.
Good evening sir.
మీరు GS 85 channel ద్వారా మానవ హక్కుల సంఘానికి సంబంధించి ప్రజలకు మరిన్ని సందేశాలు ఇవ్వడం కోసం నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. ఈ విషయంలోకి వెళ్ళిపోదాం. మోమిన్ బాషా గారు మానవ హక్కుల సంఘంలో ఎందుకు చేరాల్సి వచ్చింది? మీరు రాష్ట్ర అధ్యక్షులుగా కావడానికి అవకాశం ఎలా వచ్చింది?
ఇప్పుడు రాష్ట్రంలో మానవ హక్కుల సంఘాలు చాలా ఉన్నాయి. అవి ప్రజల దగ్గరికి ఎంతవరకు వెళ్తున్నాయి, ఎంతవరకు మేలు చేసినాయి అనేది నా విషయంలో వచ్చే వరకు మానవ హక్కుల కమిషన్ ద్వారానే ఏదన్నా సమస్య తీరుతుంది కానీ సంఘాల ద్వారా ఎంతమందికి చేరింది అనేది అవగాహన లేదు. కానీ దాని విషయాన్ని నేను గుర్తించి Human Rights Organisation All India సంస్థ, దానికి అధ్యక్షులు అయ్యప్ప గారు, ఆయన హైకోర్టు అడ్వకేట్. ఆయనకు ఉన్న నాలెడ్జ్ కానీ, అంటే ఆయనకు లీగల్ పాయింట్స్ చాలా వరకు సమాజంలో జరిగే అన్యాయాల మీద ఏ అధికారితో ఏ విధంగా వెళ్ళాలి అనేది ఆయనకు అవగాహన ఉంది. ఆ అవగాహన పబ్లిక్కు తెలియపరుస్తున్నారు. దాని ద్వారా నాకు మంచి ఒక ప్లాట్ఫామ్ దొరికింది కాబట్టి దాంట్లో చేరడం జరిగింది.
మిమ్మల్ని తెలంగాణ రాష్ట్రంలో అయ్యప్ప గారు ఎలా గుర్తించారు? మీ ఫీలింగ్ ఎలా ఉంది?
నేను స్టార్టింగ్లో నారాయణ రెడ్డి అనే హ్యూమన్ రైట్స్ మెంబర్, ఆయన జనరల్ సెక్రటరీగా ఉన్నారు. నేను కూడా ఆయనకు మంచి ఫ్రెండును. అప్పుడప్పుడు కలిసినప్పుడు ఆయన రాణి భాష గారు కలిసి పనిచేద్దామంటే సరే అనేసి జాయిన్ చేయడం అయింది. అది కూడా మనము తెలంగాణ స్టేట్లో మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా తీసుకున్నాము. ఆ అవకాశము అయ్యప్ప గారు నాకు ఇచ్చారు. ఎందుకంటే కొన్ని యాక్టివిటీస్ నేను చేస్తుంటాను సోషల్గా. ఆ విధంగా ఆయన కూడా గుర్తించి నాకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ, అంటే లీగల్గా కొన్ని సెమినార్స్ పెట్టాము తెలంగాణ రాష్ట్రంలో. పబ్లిక్ అవగాహన కలిగిస్తున్నాం. సామాన్య మానవునికి ఎంతవరకు మేలు జరుగుతుంది అనే దాని మీద అవగాహన అనేది అయ్యప్ప గారు కల్పిస్తున్నారు. మానవునికి హక్కు ఉంది. ఆ హక్కును ఏ వ్యక్తికి కాలరాసే అధికారం ఎవరికీ లేదు. మానవ హక్కుల సంఘం Human Rights Organisation All India ద్వారా మన అయ్యప్ప సార్ గారు, తర్వాత రాజా బరిగే గారు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో వచ్చి డిస్టిక్లో కొన్ని సెమినార్స్ పెట్టాము. అప్పుడు వాళ్ళు చాలా అవగాహన కల్పించారు. కాబట్టి ఈ కాన్సెప్ట్ నాకు నచ్చింది. అరే ఇది బాగుంది కదా, ఇంతవరకు మనకు ఎవరు అవగాహన కల్పించలే కదా, మరి ఈ సమస్యలు చేరడం ద్వారా కొంతమంది కన్నా మనం మేలు చేయగలుగుతాం కదా, ఒక్కరికి హెల్ప్ చేసినా మంచిదే కదా అనే ఆలోచనతోటి సమాజ సభ్యులు జాయిన్ అవుతున్నారు. ఇప్పుడు 15 మంది నుంచి 450 మంది, 500 వరకు పెంచుకుంటూ పోయింది సంఖ్య.
గ్రేట్ గ్రేట్.
చాలా గ్రేట్ అయిపోయింది. ఎందుకు అన్యాయాల మీద ఎదుర్కోవాలనేది ఇంట్రెస్ట్ ఉంది, కానీ కరెక్ట్ ప్లాట్ఫామ్ దొరుకుతలేదు కదా. ఆ platform All India Human Rights Organisation. ఇప్పుడు చూడండి, రామ్దాస్ తేజవత్ గారు సిటీ అడిషనల్ కమిషనర్, ఆయన కూడా నేషనల్ కన్వీనర్గా మన దాంట్లో చేరిన అడ్వైజరీ కమిటీకి మెంబర్గా చేరారు. ఆయన ఒక అధికారి మనకు వచ్చి ప్రోత్సాహం చేస్తున్నా అంటే మనకు ధైర్యం కలుగుతుంది. ఇప్పుడు యలమంచిలి వెంకటరమణ గారు, ఆయన సెంట్రల్ పోలీస్ ఆఫీసరు, రచయిత, కవి. ఆయనకు సోషల్ యాక్టివిటీస్ గురించి చాలా తెలుసు, సమాజంలో అన్యాయాల గురించి ఆయనకు తెలుసు.
మహిళా సంఘాల లీడర్స్ కూడా ఈ మధ్యలో హెచ్ఆర్ఓఐ మానవ హక్కుల సంఘంలోకి వస్తున్నా అంటున్నారు, నిజమేనా?
నిజం. ఇప్పుడు సొసైటీలో మహిళలకు ప్రాధాన్యత ముఖ్యమండి. మహిళనే ఆ వ్యక్తిని గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దేది. సో ఆ మహిళల అవసరం మన సమాజానికి. కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళండి, మీకు ఈ అడగడానికి హక్కు ఉంటుంది. ఆర్టీఐ చట్టం ఉంది 2005, దాంట్లో 31 సెక్షన్స్ ఉన్నాయి. ఆ సెక్షన్స్ అడగండి. పబ్లిక్ ఎంత అవేర్నెస్ కల్పిస్తున్నాము, ఒక వ్యక్తి ద్వారా ఎంతమందికి మనము మేలు చేయగలుగుతున్నాము అనేది వాళ్ళని బట్టి తెలుస్తుంది. సేవ చేసే వాళ్ళు కావాలి, ఈ సమస్యను ముందుకు తీసుకెళ్లి ప్రజల్లో అవేర్నెస్ కల్పించే వాళ్ళు కావాలి.
ఈ తెలంగాణలో ఇప్పటివరకు ఎన్ని జిల్లాలలో మీ సంఘం బలోపేతమైంది, మిగతా ఎన్ని జిల్లాలలో కావాల్సి ఉంది, మీరు ఎట్లా దీన్ని ప్రణాళికాబద్ధంగా వెళ్ళదలుచుకున్నారు?
ఇప్పుడు మేము స్టార్ట్ చేసి 6-7 నెలలు అవుతుంది. 12 జిల్లాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి కమిటీస్. ఇంకా 21 జిల్లా ఉంది. అందులో ఒక్కొక్కరు ఒక్కరు చేరుతున్నారు. మనం ఏం చేస్తున్నాము, ఏం చేయబోతున్నాము ప్రజలకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళ సభ్యులకు వస్తున్నారు మన దగ్గరికి.
ఫైనల్ చివరి ప్రశ్న, రాష్ట్ర అధ్యక్షులు మోమిన్ బాషా గారు, మీ ఆర్గనైజేషన్ని ప్రజలను ఉద్దేశించి GS 85 channel ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు ప్రజలకు ఒకటే, తెలంగాణ ప్రజలకు కానీ ఎక్కడ తెలుగు ప్రజలు ఉన్నా వాళ్ళందరికీ ఒకటే మేము సందేశం ఇస్తున్నాం. అందరు రాండి, సమాజంలో జరిగే అన్యాయాల మీద ప్రశ్నిద్దాం.
లీగల్ సంస్థలో చేరండి. ఆ లీగల్ సంస్థ ఏముంది? Human Rights Organisation All India. ఈ సంస్థనే ప్రజల దగ్గరికి తీసుకెళ్తుంది. అందరం సొసైటీని బాగు చేద్దాం, ముందు ముందుకు వెళ్దాం, రేపు రేపు జరిగే అన్యాయాల మీద నిలదీద్దాం. మనం సొసైటీలో గట్టిగా తయారు కావాలి. లీగల్గా నేషనల్ అధ్యక్షుల ద్వారా వాళ్ళ సలహాలు మనం ఇచ్చినప్పుడు ఆ సలహాలను తీసుకొని సమాజ అభివృద్ధికి పాటుపడతాం.
Thank you sir. GS 85 channel ద్వారా అనే విషయాన్ని పంచుకున్నందుకు ధన్యవాదాలు మరోసారి.
Thank you so much.
Ayyappa Arunachala గారు, రాజా చిరంజీవి గారు, మరి వారితో పాటు పనిచేస్తున్నటువంటి ఇంకా మేధావులు, పోలీసులు, రాజకీయ నాయకులు, ఎన్నో డిపార్ట్మెంట్స్ వ్యక్తులు కూడా ఇందులో ఆసక్తిగా వస్తున్నారు. ఇవంతా కూడా ప్రజలను ఉద్దేశించి ఏదో ఒకటి సాధించాలి, ఈ దేశంలో ఒక మంచి మార్పు తీసుకురావాలని చెప్పి రాజ్యాంగబద్ధంగా నడుచుకునే క్రమంలో కామన్ మ్యాన్ కూడా సబ్జెక్ట్ అందాలని చెప్పి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ, సెమినార్స్ పెడుతూ తెలంగాణ రాష్ట్రంలో అయితే ప్రస్తుతం అయితే చాలా వేగంగా ముందుకెళ్తుంది. ఇది నేటి సమాచారం. చూస్తూనే ఉండండి. నేను సునీల్ చంద్ర, GS 85. Thank you.